హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏం లేదండి, మేము విజయవాడ వచ్చిన తర్వాత చాలా చెప్పాను కదా, 1 వీక్ అయితే చాలా స్ట్రగుల్ అయ్యాము, చాలా టెన్షన్ పడ్డాము అని. ఇక్కడికి వచ్చిన తర్వాత రిలీఫ్ ఏంటిది అంటే, మాకు మా హస్బెండ్కి బెస్ట్ ఫ్రెండ్ అనమాట. తిను చంద్రకాంత్, బ్యాంక్ ఎంప్లాయ్ తను ఖ్యాతి. ఇంకా వీళ్ళు చిన్నప్పటి నుంచి friends. At the same time చర్చ్లో కూడా మేమందరం బాగా కలిసి అన్నీ ఇన్వాల్వ్ అయ్యి చేస్తూ ఉంటాం కాబట్టి చాలా ఫ్రెండ్లీగా ఉంటాం, మేమంతా కలిసి ఉంటాము. ఇంకా మేమంతా ప్యాకింగ్ అదంతా అయిపోయి ఇక్కడికి వచ్చి సర్దుకున్న తర్వాత జస్ట్ రిలాక్స్ అవుదామన్నట్టు వీకెండ్ ప్లాన్ చేసుకున్నాము. సాటర్డే ఈవినింగ్ మా హస్బెండ్ తను డ్యూటీల నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా మేమైతే బయటకు వచ్చాము. ఇక్కడ బర్త్డేస్ చేసుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది అనమాట. మీ అందరికీ ఐడియా ఉంటుంది, నేను చెప్పవసరం లేదు. ఇంకా మన గుంటూరులో అయితే ఐస్బర్గ్, ఇక్కడైతే ఐస్ మ్యాజిక్ అనమాట. ఐస్బర్గ్లో ఫుడ్ అయితే నేనైతే చాలా చాలా ఇష్టపడతాను, ఫిదా అయిపోయాం మేమైతే. అంత బాగుంటుందంటే cost wise, quality, quantity and price కూడా మనకి చాలా రీజనబుల్గా అనిపిస్తుంది. ఓ ఇంతేనా, ఇన్ని తిన్నా ఇంతే అయిందా అన్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా కలుగుతుంది మనకి. ఎందుకంటే మిగతా వాటితో డిఫరెన్స్ చూస్తే. ఇక్కడ మనకి గుంటూరులో అయితే పార్కింగ్ అది ఇబ్బంది. మేము వెళ్ళేది ఆరండల్పేట 4th లైన్లో వెళ్ళాం కాబట్టి కొంచెం పార్కింగ్ అది కొంచెం ఇబ్బందే, కానీ ఇక్కడైతే ఆ ఇబ్బంది అయితే లేనే లేదు. ఇది ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర ఒక పక్కకి ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఇక్కడ పార్కింగ్ ఏరియా కూడా చాలా పెద్దది. కార్స్ కానీ బైక్స్ అన్నీ కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇంకా వీళ్ళిద్దరూ చిన్ననాటి స్నేహితులు కదండి, వాళ్ళకి ఎంత ముచ్చట చెప్పుకున్నా తీరదు పాపం. వాళ్ళిద్దరూ చక్కగా ఎప్పుడు కూడా చాలా చక్కగా మాట్లాడుకుంటారు, అన్ని విషయాలు కూడా షేర్ చేసుకుంటారనమాట. చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. ఇంక వాళ్ళిద్దరూ మాట్లాడుతుంటే నేనైతే ఒకసారి నేను ఖ్యాతి చిన్ను బయట నుంచి ఒకసారి అయితే క్యాప్చర్ చేశాను, మొత్తం అంతా వీడియో కవర్ చేశాను అనమాట. పార్కింగ్ ఏరియా మొత్తం పైన చక్కగా వ్యూ బయట చూస్తూ చక్కగా తినొచ్చు. చక్కగా ఫుడ్ అంతా కూడా ఎంజాయ్ చేసాము. ఇది సాటర్డే ఈవినింగ్ అనమాట. చక్కగా కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఫుడ్ అంతా ఆర్డర్ చేసుకుని మంచిగా ఫుడ్ అంతా ఎంజాయ్ చేసి చాలా రిలాక్స్ అయ్యాము. 1 వీక్ నుంచి ఎంత స్ట్రగుల్ అయ్యామో అంత రిలాక్స్ అయ్యామన్నమాట. ఇంకా సాటర్డే అయిపోయిన తర్వాత ఇంకా లోపలంతా ఫుల్ ఏసీ కదా, బయటకు వస్తే కానీ తెలియట్లేదు ఎండ ప్రభావం. ఇంకా అలా ఎంజాయ్ చేసి అయితే వచ్చేసాం. Next day morning super Sunday అనమాట. సూపర్ సండే అంటే ఫస్ట్ సండే, మంత్కి ఫస్ట్ సండే మాకు ఖచ్చితంగా ఆరాధన ఉంటుంది కదా! ఆ రోజు కంపల్సరీ లవ్ ఫీస్ట్ ఉంటుంది. ప్రేమ విందు ఉంటుంది. ఆ ప్రేమ విందు అయిపోయిన తర్వాత బిఫోర్ 1 వీక్ అంతా కూడా మాకు VBS అయితే జరిగింది. కిడ్స్ క్యాంప్ జరిగింది. మేమైతే ఈ ఇయర్ మిస్ అయిపోయాము. కానీ ఎంత బాగా జరుగుతుందంటే చాలా బాగా జరుగుతుంది. మేము మిస్ అయినందుకు చాలా బాధపడ్డాము. కానీ లాస్ట్ రోజు అనమాట ఇది. ఇంకా లాస్ట్ రోజు సండే వచ్చేలాగా పెడతారు. ఇంకా మార్నింగ్ సూపర్ సండే లంచ్ అంతా భోజనాలు తినేసి వెజ్ అండి ఆ రోజు. ఇంకా ఈవినింగ్ అయితే నాన్ వెజ్. పిల్లలు అంటే అవుటర్స్ కూడా వస్తారు. సండే స్కూల్ పిల్లలే కాకుండా బయట పిల్లలందరినీ ఇన్వైట్ చేస్తారు కాబట్టి ఎక్కడెక్కడోళ్ళో వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు సర్టిఫికెట్స్ అవి ఇచ్చేటప్పుడు వాళ్ళ పేరెంట్స్ వీళ్ళందరికీ కలిపి ఇంకా వంట అయితే చేస్తున్నామన్నమాట. మా చర్చ్‌లో మేమంతా కలిపి ఒక యూనిటీగా చేసుకుంటాము. ఇంకా ఆంటీ, సుజాత ఆంటీ మేము అంతా వంట చేస్తుంటాం. మిగతా వాళ్ళందరూ కూడా కొంచెం హెల్ప్ చేస్తారు. అందరం పెద్ద చిన్న అని లేకుండా అందరం కలిపి చేస్తేనే కదండీ ఆ పని అవుతుంది మంచిగా. అలాగా సక్సెస్‌ఫుల్‌గా అవ్వాలంటే మేమందరము కలిసి చేసుకుంటామనమాట. చాలా హ్యాపీగా ఉంటుంది. నేను చెప్పాను కదా మీకు చర్చిలో నాకు చాలా అటాచ్‌మెంటు అని, ఇదేనండి. నేను చాలా ఇష్టము దేవుని పని చేయడం, దేవుని పరిచర్య చేయడం అనేది మనకి చాలా బ్లెస్సింగ్స్ అనమాట. మనం ఆయన పని చేస్తే చాలా బ్లెస్సింగ్స్ అనేవి మనకి దేవుడు ఇస్తాడనమాట. ఇంకా నేనైతే ఆ అదృష్టాన్ని పోగొట్టుకున్నాననే చెప్పాలి. ఎందుకంటే మేమంతా ఇన్వాల్వ్ అయ్యేవాళ్ళం చర్చిలో. మా హస్బెండ్, నేను, చిన్ను కూడా వెళ్ళిపోయేవాళ్ళం వంటున్నప్పుడు. మంత్లీ వన్స్ అనమాట. లేదు ఎప్పుడైనా ఇట్లా ప్రేయర్స్ ఉన్నప్పుడు కూడా చెప్పేవారు. చర్చ్‌లో అనౌన్స్ చేస్తే ఇంక మేమందరం కూడా వెళ్ళేవాళ్ళము. ఇంకా వండడం వరకు ఓకే గానీ, ఆ గరిటె తిప్పడము అంతంత గిన్నెల్లో మన వల్ల కాదు కాబట్టి ఇంకా మగవాళ్ళే తిప్పుతారు. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా చికెన్ కర్రీ తిప్పుతున్నారు. ఇంకా మెనూ వచ్చి బిర్యానీ రైసు, చికెన్ కర్రీ, గోంగూర, కలియా, పెరుగు చట్నీ ఇంతేనండి. గుంటూరులో ఎప్పుడు రొటీన్‌గా కంపల్సరీ 5 ఐటమ్స్ అయితే కంపల్సరీ ఉంటాయి. ఇంకా అవైతే చేస్తున్నా. కానండి ఎండలు మామూలుగా లేవు. మే మంత్ కదా! ఇంకసలు మామూలుగా చెమటలు అసలు తడిచి ముద్దయిపోయాం అందరమును. ఇంకా ఇంకా బెటర్ ఏంటిదంటే ఓపెన్ ఏరియా చర్చికి ఆపోజిట్లో ఉంటదనమాట. ఇక్కడే వంట జరుగుతది ఎప్పుడూను. ఇంకా ఓపెన్ ఏరియా కాబట్టి కాస్త గాలేస్తుంది కాబట్టి బ్రతికిపోయాం. లేదు అనంటే అసలు అల్లాడేవాళ్ళం క్లోజ్డ్ అయితే. ఇంకా మొత్తం అయితే కంప్లీట్‌గా చేసేసాము. ఇంకా బిర్యానీస్ అయిపోయాయి. 3 గిన్నెలు అయితే వండేశారు ఆంటీ. ఇంకా అంతా అయిపోయింది అనుకున్న తర్వాత ఇంకా అయిపోయినోళ్ళు అయిపోయినట్టు కొంచెం కూర్చున్నారు పాపం, రెస్ట్ తీసుకుంటున్నారు పాపం వీళ్ళందరూ చేసిన వాళ్ళే. ఎందుకంటే మాకు ఫస్ట్ సండే ప్రేయర్ అయ్యి భోజనాలు అవన్నీ అయ్యి చక్కబడేసరికి 3 అవుతుంది. మళ్ళీ కొంచెం సేపు ఒక half an hour just relax అయ్యి మళ్ళీ 4 కల్లా వర్క్ అయితే స్టార్ట్ చేసేసామండి. అప్పుడు స్టార్ట్ చేస్తే వంట అయితే ఇప్పటికి అయ్యింది. పాపం ఆంటీ వాళ్ళైతే ఇంకా చేస్తూనే ఉన్నారు. ముందు రోజు నుంచే ప్రిపరేషన్స్, మసాలాలు కానీ, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టులు ఇవన్నీ చేస్తే కానీ అలా అవ్వదు. అందరూ కలిపి చేస్తే కానీ అవ్వదు. ఇంకా నన్ను ఏమన్నారంటే, నువ్వు వెళ్ళి రెడీ అవ్వు అంటే నేనైతే వెళ్ళి ఫ్రెష్ అయిపోయి నేనైతే రెడీ అయ్యాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఆ గిన్నెలు అవి దించడానికి మగవాళ్ళు ఉండాలి కదా అని ఇంకా ఆంటీ వాళ్ళు మా హస్బెండ్ అయితే ఉంటే ఇంకా నేనైతే పైకి వచ్చేసాను చర్చిలోకి. ఇంకా పిల్లలైతే డ్యాన్స్ చేస్తున్నారు, చాలా క్యూట్గా ఉన్నారు. చిన్ను కూడా వేస్తుంది, మీరు గమనించవచ్చు. కానీ చిన్ను లేదు ప్రాక్టీస్కి. కానీ వాళ్ళందరూ అక్క వాళ్ళు అవుతారు. కానీ వీళ్ళంతా మా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని వాళ్ళతోనే ఉంటుంది, వీళ్ళంతా కలిసి ఉంటారు. ఖచ్చితంగా చక్కగా బాగా వేసింది చిన్ను కూడా. వాళ్ళని చూస్తూ చాలా హ్యాపీ అనిపిస్తుంది. మనం పిల్లల్ని సండే స్కూల్కి పంపిస్తూ ఉండాలి. వాక్యం చెప్తుంది కదా, దేవుని దయందును మనుషుల దయందును జ్ఞానమందును బిడ్డలు దినదినము వర్ధిల్లాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆ దేవుని వాక్యము బిడ్డల హృదయాల్లోకి వెళ్ళాలంటే మనం చిన్నప్పటి నుంచి వాళ్ళని దైవభక్తిలో పెంచవలసిన బాధ్యత తల్లిదండ్రులకి ఎంతైనా ఉందని చెప్తాను. ఓకేనండి. అలాగా చక్కగా బిడ్డలందరూ కూడా సండే స్కూల్లో ఇన్వాల్వ్ అయ్యి వాక్యాలు నేర్చుకుని చెప్తుంటే, పాటలు పాడుతూ వాళ్ళు డ్యాన్స్ చేస్తే వాళ్ళకి ఎంత వస్తే అంతే. వాళ్ళు ఏదో బాగా డ్యాన్సర్స్ వేసినంత వేసే అవసరం లేదు, వాళ్ళు వేసే మూమెంట్స్ చాలు, చాలా హ్యాపీ అనిపిస్తుంది. చాలా బాగా జరిగిందండి, చాలామంది వచ్చారు. నేను అవుటర్స్ కూడా ఇన్వైట్ చేస్తారన్నాను కదా, వాళ్ళు వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ వీళ్ళందరూ వచ్చారు. పిల్లలు అంటే వీళ్ళకి గ్రూప్స్ ఉంటాయండి, ఒక 7-8 గ్రూప్స్ అయితే ఉంటాయి. వాళ్ళకి టీచర్స్ ఉంటారు, వాలంటీర్స్ ఉంటారు. అంటే క్లాసెస్ వైజ్ గ్రూప్స్ పెడతారు, చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు ఇంకా అట్లా అనమాట. ఇంకా అదిగోండి హైడీ పాప దానికి క్రౌన్ అయితే పెడుతుంది వాళ్ళ మమ్మీ స్వీటీ. ఇంకా మేమంతా కలిసి ఇంకా ఎంజాయ్ చేసామనే చెప్పాలి. పిల్లలు, పేరెంట్స్ అందరూ ఒకే ఫ్రేమ్లో అనమాట. చాలా బాగుంది. ఇంకా మంచిగా వర్షిప్ జరిగింది. ఇంకా డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తున్నారు. సర్టిఫికెట్ ఒకటి కంపల్సరీ ఇది ఇస్తారనమాట. ఎవ్రీ ఇయర్ ఒకటే ఇవ్వరు. ఈసారి అయితే స్టీల్ బౌల్స్ ఇచ్చారు మా హస్బెండ్. ఇంకా ప్రతి ఒక్కళ్ళని ఇన్వాల్వ్ చేస్తారండి మా చర్చిలో, చిన్న అని లేదు పెద్ద అని లేదు, చక్కగా అందరినీ ఇన్వాల్వ్ చేస్తారు. ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ చేసి ఇంకా మా హస్బెండ్ చేతుల మీదుగా కొన్ని గిఫ్ట్స్ అయితే ఇప్పించారు. ఇంకా అలా మొత్తం అంతా ఎంత సక్సెస్ఫుల్గా జరిగిందంటే చాలా మంచి వాతావరణం, ఎలాంటి వర్షం అట్లా లేకుండా. ఇప్పుడు మే అంటేనే గాలిదుమ్ములు అవి వస్తాయి కదా, అలాంటి వాతావరణ ప్రాబ్లమ్స్ కూడా ఏమీ లేవు. చక్కగా అందరికీ సర్టిఫికెట్స్, తర్వాత ఆ బౌల్స్ అన్నీ డిస్ట్రిబ్యూషన్ అయిపోయాయి. తర్వాత టీచర్స్కి కూడా వాళ్ళకి సపరేట్ గిఫ్ట్స్ ఉంటాయి, అవి కూడా వాళ్ళకి సర్టిఫికెట్స్ కూడా ఇస్తారు. ఇంక ఇవన్నీ మొత్తం అంతా కూడా పిల్లలందరినీ పిలిచి ఓపిగ్గా, అమ్మో ఎంత పేషెన్స్ ఉండాలంటే పిల్లలందరినీ కంట్రోల్ చేసి తర్వాత భోజనాల అరేంజ్మెంట్స్, ఈ అరేంజ్మెంట్స్, సర్టిఫికెట్స్, గిఫ్ట్స్ ఇవన్నీ ఒకే టైంలో జరగాలంటే చాలా కష్టమండి. దాన్నంతా కూడా వీళ్ళు చాలా సక్సెస్ఫుల్గా చేశారంటే దాని వెనక చాలా హార్డ్ వర్క్ అయితే కంపల్సరీ ఉంటుంది. అసలు ఆ వీక్ అంతా ఒక పండగలాగా ఉంటుందండి మా చర్చిలో అయితే. 8కి అట్లా స్టార్ట్ చేస్తారు, సమ్మర్ కదా. 8 కల్లా స్టార్ట్ చేసి 11 కల్లా క్లోజ్ చేస్తారు. ఎవ్రీడే స్నాక్ ఇస్తారు, ఏదో ఒకటి డ్రింకా, సమోసానా, చాలామంది ఇస్తూ ఉంటారు. తర్వాత ఇంకా లాస్ట్ రోజు ఇంత గ్రాండ్గా అయితే ఇంకా భోజనాలు పెట్టి గిఫ్ట్స్, సర్టిఫికెట్స్ ఇచ్చి గ్రాండ్గా అయితే సెలబ్రేట్ చేస్తారనమాట. ఎవ్రీ ఇయర్ ఇలాగే జరుగుతుంది. అయితే ఈ ఇయర్ మేమైతే చాలా మిస్ అయ్యాము ఇక్కడికి రావడం వల్ల. చర్చిలో ప్రతి సెలబ్రేషన్కి మమ్మల్ని పిలిచేవారు, మేము వెళ్ళేవాళ్ళం. మాకు వాకబుల్ డిస్టెన్స్ అండి చర్చ్ అనేది. నేను చక్కగా బండేసుకెళ్ళకపోయినా నడిచి కూడా వెళ్ళిపోయేదాన్ని, అంత హ్యాపీగా అనిపించేది. కానీ ఇప్పుడు దూరంగా వచ్చేసాం కదా. ఇవన్నీ చూస్తున్నప్పుడు చాలా మిస్ అవుతాం మేము గుంటూరును అయితే, కానీ తప్పదు. నేను మీకు ఎప్పుడూ ప్రతి వీడియోలో నేను చెప్పాను, చర్చ్ మెంబర్స్ చర్చ్, మా చర్చ్ అనేది మా ఫ్యామిలీ అని నేను చెప్తూనే ఉంటాను. ఇప్పుడు కూడా అదే చెప్తాను నేను. ఇంకా మా హస్బెండ్ అయిన తర్వాత చందు ఇచ్చారు, మీరు చూసే ఉంటారు. తర్వాత కుమారాన్ని ఇచ్చారు, ఇంకా అందరి చేతుల మీదుగా ఇచ్చారు. ఇంకా అది అయిపోయిన తర్వాత అందరినీ ఒకే ఫ్రేమ్లోకి రావాలి అని ఆ పిల్లలందరినీ లైన్లో హైట్ వైజ్ నిలబెట్టి వాళ్ళని సెట్ చేసి గ్రూప్ ఫోటో తీసి, అమ్మో ఎంత ఇదంటే చాలా ఓపిక. ఇంకా పిల్లలు కూడా కొంతమంది వినరు, సపోర్ట్ చేయరు. ఎందుకంటే పిల్లలంటేనే అల్లరి కదండి. ఇంకా అంతమందిని కంట్రోల్ చేయాలి అని అంటే చాలా కష్టం. ఇంకా అది అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా ఫుడ్ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా డిన్నర్కి అరేంజ్మెంట్స్ అయితే చేశారు. చిన్ను స్టేజ్ మీద ఆడుతుంది, కూర్చుంది పాపం. బాగా ఉక్కబోతండి ఆ రోజు, మే మంత్ కదా. ఇంకా అన్న వాళ్ళు, మా హస్బెండ్ వాళ్ళు వీళ్ళంతా ఫుడ్ అది ప్లేట్లోకి వేస్తే ఇంకా యూత్ అంతా ఏం చేస్తారంటే కూర్చున్న చోటుకి ఇంకా ప్లేట్స్ అవి అందించేస్తారనమాట, ఇబ్బంది లేకుండా. ఇంకా అలాగంతా జరిగిపోయింది. ఇంకా రోజంతా మేము అక్కడే స్పెండ్ చేసాము. స్పెండ్ చేసి ఇంకా ఈవినింగ్ టైం అయితే ఇంకా మేము ప్రేయర్ చూసుకుని ఇంకా నైట్ అయితే రిటర్న్ బయలుదేరిపోయాము. ఎందుకు అనంటే మార్నింగ్ మా హస్బెండ్కి స్కూల్ ఉంది, వారికి వర్క్షాప్ జరుగుతుందని చెప్పాను కదా, కంపల్సరీ అటెండ్ అవ్వాలి అనేసి అంటే ఇంకా నైటే మేము రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంకా టీచర్స్ అనమాట వీళ్ళంతా కూడా పిల్లలకి 7 గ్రూప్స్ are 8 groups ఉంటాయి కదా, వాళ్ళకి టీచ్ చేస్తారు కదా. ఈ టీచర్స్ డాన్స్ వేస్తుంటే కింద పిల్లలు ఈ 1 వీక్ అంతా నేర్చుకున్న డాన్సెస్ అవి కూడా లాస్ట్ రోజు మొత్తం అన్నీ కూడా ఒకసారి వేయిస్తారనమాట పిల్లల చేత.
చాలా బాగా జరుగుతుందండి. ఒక పండగలాగా ఉంటుంది మాకు. క్రిస్మస్, న్యూ ఇయర్ ఎలా జరుగుతుందో అంతే విధంగా VBS కూడా జరుగుతుంది మాకు. పిల్లలందరూ ఒకే చోట ఉండి వాళ్ళు వేసే డ్యాన్స్లు అవి చూస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. మేమైతే చాలా మిస్ అయ్యాము. ఇంకా అభిషేక్ అయితే వర్షిప్ నడిపిస్తున్నారు. చాలా బాగా పాడతారు తను కూడా సాంగ్స్ అవిను. మంచిగా ప్లే చేస్తూ మంచిగా పాడతారు. దేవుడిచ్చిన వరం అది అందరికీ కూడా. ఇంకా చూడండి సర్టిఫికెట్స్, వాళ్ళకి ఇచ్చిన సర్టిఫికెట్స్ అవి టీచర్స్, పిల్లలు ఇంకందరూ కలిపి ఒకే ఫ్రేమ్లోకి వచ్చేసారు. ఇంకా టీచర్స్ అందరూ కూడా ఒక యూనిఫామ్ లాగా హాఫ్ సారీస్ అయితే వేసుకుని వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారనమాట. వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే పిల్లలు కూడా చేశారు. చాలా బాగా జరిగిందండి. ఇదేనండి VBS video. చాలా లేట్ అయింది, ఏమీ అనుకోవద్దు. నేను కొన్ని క్లిప్పింగ్స్ నా దగ్గర లేక అవన్నీ యాడ్ చేసుకుని చేసేసరికి ఇంత టైం అయింది. చూసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీకు నచ్చినట్లయితే. ఓకేనా? ఈ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడూ ఇస్తూనే ఉంటారని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చూడండి అందరూ కూడా ఇంకా పేరెంట్స్ అనమాట, వీళ్ళంతా కూర్చున్నారు, చూస్తున్నారనమాట. ఎవరి పిల్లలు వేస్తుంటే వాళ్ళకి ఆనందం కదా. ఇంకా చాలా చక్కగా జరిగింది. మళ్ళీ 1 ఇయర్కి మళ్ళీ అనమాట. కొంతమంది రారు, ఎందుకనంటే హాలిడేస్ కదండి. కొంతమంది అమ్మమ్మ వాళ్ళ ఊరు అట్లా వెకేషన్స్కి అట్లా వెళ్ళిపోతారు కాబట్టి కొంచెం స్ట్రెంత్ తగ్గుతుంది. ఇంకా అయినా సరే మాకు ఒక 200 మెంబర్స్ పైనే వస్తారనమాట. ఇంకా చెప్పాను కదా, అవుటర్స్ కూడా వస్తారు, అందరిని ఇన్వైట్ చేస్తారు ఫ్రెండ్స్ని అట్లా అని. ఇంకా అందరు ఇచ్చారు. పిల్లలందరూ అట్లాగా కిరీటాలు పెట్టుకుని వేస్తుంటే ఎంత హ్యాపీగా ఉంది నిజంగా. మ్యూజిక్ అది పెడితే మీకు ఇంకా డిస్టర్బెన్స్గా ఉంటుందని నేనైతే పెట్టలేదు, కానీ చాలా చాలా బాగుంటుందండి ఆ రోజు. ఓకేనండి, మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.